ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు వర్ధంతి వేడుకలను చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకారంతో మాజీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి భీమరాజు కనకరాజు ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రాష్ట్రానికి శ్రీపాదరావు చేసిన సేవలను కనకరాజు కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముదిగంపల్లి కిషన్, నారాయణ, హనుమంత్, తిప్పని పోసెట్టి, వే చినవేని బాబు, దుమ్మ శంకర్, భీమరాజ్, ఆనందం, భూమయ్య, పత్తిపాక రాజయ్య, రాజేశం, గంగన్న, మల్లయ్య, మేకల దేవయ్య, జితేందర్ తదితరులు పాల్గొన్నారు.
దా, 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 దా. ఏ, చిన్న బయట ఇటు ఉండు. దా, మా ఇటు. దగ్గరికి వస్తావా? శ్రీపాదరావు, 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 కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆసీనన్న నాయకత్వం, ఆసీనన్న నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు గారి వర్ధంతి వర్ధంతి జరుపుకోవడం జరిగింది. వర్ధంతి జరుపుకోవడం బాధాకరమైనటువంటి ఇది, కానీ ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన చూపిన బాటలో నడవాలని, ఆయన ఆశయాలను కొనసాగించాలని ఈరోజు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి పెద్దలు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మరియు వారి తనయులైనటువంటి సీనుబాబు గారు వారి అడుగుజాడల్లో నడుస్తున్నారు. ఈరోజు చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో మా గౌరవ విప్, ప్రభుత్వ విప్ ఆదిశీనన్న ఆదేశానుసారము ఈరోజు మాజీ స్పీకర్ శ్రీపాదరావు గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన పేరు మీద, శ్రీపాదరావు గారి పేరు మీద ఆయన చేసిన సేవలను గుర్తుకుంటూ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టడం జరిగింది. పెద్దలు గౌరవ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారిని మన మల్యాలకు తీసుకొచ్చిన ఘనత మన ఆదిశీనన్న గారికి దక్కింది. ఆదిశీనన్న మన రాజశేఖర్ రెడ్డి గారిని తీసుకొచ్చి శ్రీపాదరావు గారి పేరు మీద శ్రీపాద ఎల్లంపల్లి కాలువ అనేది మన గ్రామాల మధ్య నుంచి మన కాన్స్టిట్యున్సీ మీదుగా పోయింది, ఆయన పేరు మీద పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఆయన సేవలను కొనియాడుతూ ఆయన చూపిన మార్గంలోనే పాల్గొందామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.